Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీక్లో అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే కాబట్టి ఏ స్టాక్ గురించి అనాలిసిస్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో మాత్రం ఒక మంచి పవర్ఫుల్ స్టాక్ని మనం అనాలిసిస్ చేయబోతున్నాము. ఈ స్టాక్ దాంట్లో ఒక మంచి ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ప్యాటర్న్లో మనకు టెక్నికల్ అనాలిసిస్ మాత్రమే చూడవలసి ఉంటుంది, ఫండమెంటల్ చూసే అంత అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్యాటర్న్లో ఆల్రెడీ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఆ స్టాక్ ఆల్మోస్ట్గా నైంటీ పర్సెంట్ మల్టీబ్యాగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఆ ప్యాటర్న్ ఏంటిదో ఆ ప్యాటర్న్ గురించి కూడా మనం డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. కానీ ఆ ప్యాటర్న్ గురించి డిస్కషన్ చేసుకునే ముందు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీల గురించి అంటే ఇండెక్స్ల గురించి అనాలిసిస్ చేసుకుందాము. దాని తర్వాత ఆ ప్యాటర్న్లో ఏ స్టాక్ అయితే వచ్చిందో ఆ స్టాక్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ మిత్రులకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే మీ పరిచయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఛానల్ లింక్ షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా అవుతుంది. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ వీక్లో స్టాక్ని అనాలిసిస్ చేసుకునే ముందు నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నిఫ్టీ చార్ట్ నేను ఇప్పుడు ఓపెన్ చేసేసినాను. అయితే నిఫ్టీ చార్ట్లో మనకు ఇప్పుడు ఇంపార్టెంట్ ఏం కనిపిస్తుందంటే చూడండి, ఇక్కడ ఒక మంచి క్యాండల్ని, ఇక్కడ ఒక మంచి బులిష్ యాంగల్ఫిన్ క్యాండల్ ఏర్పడిన తర్వాత ఇటు నుంచి కంప్లీట్గా మార్కెట్ ఒక గ్యాప్ అప్ ఓపెన్ అయ్యింది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత ఈరోజు ఫ్రైడే రోజు మాత్రం మార్కెట్ కంప్లీట్గా డౌన్ సైడ్కి వెళ్ళిపోయింది. అది కంప్లీట్ బేరిష్ యాంగల్ఫిన్ క్యాండల్ ఏర్పడింది ఫ్రెండ్స్. అది ఎందుకు ఏర్పడిందంటే ట్రంప్ ఇప్పుడు నెక్స్ట్ వీక్లో ట్రంప్ ట్రంప్ టారిఫ్ అనేది డిసిజన్ ఏదో అవుతుంది కాబట్టి మార్కెట్లో బేరిష్ సిచ్యువేషన్ ఏర్పడింది అంతే. అయితే ఇక్కడ కంప్లీట్గా ఈ గ్యాప్ అప్ ఏదైతే అయ్యిందో ఈ గ్యాప్ అప్ ఫిల్ చేయడానికి మార్కెట్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే దీని గురించి మీరు ఎక్కువగా వరి కాకండి, మార్కెట్లో ఇటువంటి న్యూస్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అయితే కరెక్ట్గా మనకు ఈ గ్యాప్ ఫిల్లింగ్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ ఫిల్లింగ్ చేయడానికి మార్కెట్ వచ్చేస్తుంది. అయితే ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే మార్కెట్ గ్యాప్ గ్యాప్ ఫిల్లింగ్ అంటే ఆల్మోస్ట్గా మనకు ఇప్పుడు ఏ రేంజ్లో వచ్చేస్తుందంటే చూడండి, సైకాలజీ లెవెల్ పరంగా చూస్తే మాత్రం twenty four thousand five hundred ఇది ఒక మనకు స్ట్రాంగ్ సపోర్ట్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనకు ఈ గ్యాప్ ఏదైతే ఉందో గ్యాప్ నుంచి మనం కంప్లీట్గా మనము డిఫరెంట్ తీస్తే మాత్రం టూ హండ్రెడ్ పాయింట్స్ అనేది ఇప్పుడు ఇక్కడ మనకు ఒక డిఫరెంట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ two hundred points gap fill అయిన తర్వాత ఇటు నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్ళేందుకు రెడీగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ గ్యాప్ ఫిల్లింగ్ చేసుకొని ఈ విధంగా పైకి వెళ్తే మాత్రం ఒక మార్కెట్లో ఒక హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ ఏర్పడుతుంది. అది ఏ విధంగా అయితే మీకు డ్రా చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కంప్లీట్గా ఈ విధంగా వచ్చిన తర్వాత మార్కెట్ ఈ విధంగా పైకి వెళ్ళి ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మంచి inverted head and shoulder pattern ఏర్పడుతుంది. అయితే ఈ నెక్ లైన్ ఇక్కడ ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం మార్కెట్లో ఒక మంచి లైఫ్ టైం హై అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ పైనకి వెళ్ళనీకే మార్కెట్ ఒక సిగ్నల్ మనకు ఇచ్చేస్తుంది. అయితే దీనికి ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఏం చేయొద్దు, మనం లెవెల్స్ని మనం ఫాలో చేస్తూ ఉండాలి. ఇంపార్టెంట్ మనకు ఈ ట్రెండ్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో హారిజాంటల్ లైన్, ఈ లైన్ని బ్రేక్ చేసేస్తే మార్కెట్ కంప్లీట్గా ఇక్కడ మళ్ళీ ఒక్కసారి ఈ లోని రీటెస్ట్ చేస్తుంది. రీటెస్ట్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒక్కసారి ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చేస్తే మాత్రం ఇటు నుంచి కంప్లీట్గా మనకు సెకండ్ టార్గెట్ ఏదైతే అవుతుందో ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ అవుతుంది. కానీ ఇప్పుడు అంత డీప్ వెళ్ళని అవసరం లేదు ఫ్రెండ్స్. మనకు మనం ఆల్రెడీ నిఫ్టీ అనాలిసిస్ చేసుకుంటూ మనం లెవెల్స్ని ఫాలో చేస్తూ వెళ్ళిపోవాలి అంతే. అయితే ఆల్మోస్ట్గా ఈ విధంగా కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, అయితే సరే నిఫ్టీ గురించి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కానీ మనం ఈ వీక్లో ఒక మంచి స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్లో ఒక మంచి ప్యాటర్న్ కూడా ఏర్పడింది. ఆ ప్యాటర్న్ ఏంటిదో అది కూడా మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ ఛానల్లో నేను అయితే ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానో యాజ్ పర్ ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు గైడెన్స్ ఇవ్వడం లేకపోతే టిప్ ఇవ్వడం నేను చేస్తలేను. అది చేయడానికి నేను అర్హుని కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సెబీ రిజిస్టర్ని కాదు. నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఈ ఛానల్లో ఏదైతే స్టాక్ గురించి నేను అనాలిసిస్ చేసి చూపిస్తున్నానో అది మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు బై చేయండి, అదర్వైజ్ చేయకండి ఫ్రెండ్స్. ఒకవేసారి మీరు బై చేసినా కూడా ప్రాఫిట్ వచ్చినా సరే లాస్ వచ్చినా సరే మీరు సొంతమే బాధ్యులు అవుతారు. ఈ ఛానల్ మీకు రెస్పాన్సిబిలిటీ ఉండదు ఫ్రెండ్స్. అయితే ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఆ స్టాక్ ఇప్పుడు మీకు నేను చార్ట్ రూపంలో చూపిస్తాను. జేఎం ఫైనాన్షియల్, ఆ స్టాక్ పేరు జేఎం ఫైనాన్షియల్ లిమిటెడ్. అయితే ఈ స్టాక్ని ఎందుకు తీసుకుంటున్నానో అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ డైలీ క్యాండిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. డైలీ క్యాండిల్ కాకుండా మనము మంత్లీ క్యాండిల్ తీసుకుందాము. అయితే మంత్లీ క్యాండిల్ ఇంకా బ్రేక్అవుట్ అనేది ఇవ్వలేదు, అయినా సరే మీకు నేను అనాలిసిస్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ విధంగా చూస్తే మాత్రం ఈ స్టాక్ ఈ చార్ట్లో మీకు ఏమీ కనిపిస్తలేదు, కానీ ఇప్పుడు మీకు నేను డ్రా చేసి చూపిస్తాను. అయితే ఒకసారి మనం ఏం చేసినామంటే ఫ్రెండ్స్, ఈ స్టాక్లో ఏ రేంజ్లో అంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో కాకుండా, సో ఒక నిమిషం, ఈ రేంజ్లో మనము ఒకసారి ఈ స్టాక్ని మనం అనాలిసిస్ చేసుకున్నాము. అప్పుడు ఈ రేంజ్లో బయింగ్ కూడా చేసుకున్నాము. అది ఎందుకు చేసుకున్నామంటే మీకు చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ వీక్లీ క్యాండిల్లో చూస్తే మనకు ఒక ఇంపార్టెంట్ చూడండి, వీక్లీ క్యాండిల్లో చూస్తే కరెక్ట్గా మనకు ఈ రేంజ్లో అంటే ఇటు నుంచి కంప్లీట్గా, సారీ ఇది హారిజాంటల్ లైన్ అయ్యింది, ట్రెండ్ లైన్ తీసుకోవాలి. ఈ ఈ విధంగా ఈ ట్రెండ్ లైన్ని మనకు ఇక్కడ కరెక్ట్గా ఈ పొజిషన్లో మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మార్కెట్ ఈ విధంగా కిందికి వచ్చి ఈ విధంగా పైకి వెళ్ళింది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ ఈ పాయింట్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చేటప్పుడు అప్పుడు ప్రైస్ ఎంత ఉందంటే ఆల్మోస్ట్గా వన్ హండ్రెడ్ అండ్ టెన్. అయితే ఈ రేంజ్లో మనం బై చేసుకున్నాము. అయితే ఫస్ట్ టార్గెట్ అవుతుంది వన్ ఎయిటీ అని మనము అనాలిసిస్ చేసుకున్నాము ఫ్రెండ్స్. అయితే ఆ వన్ ఎయిటీ టార్గెట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళొకసారి మనకు ఈ స్టాక్ ఛాన్స్ ఇస్తుంది ఫ్రెండ్స్ బై చేసుకోవడానికి. అది ఏ విధంగా అంటే మీకు చూపిస్తాను చూడండి. మంత్లీ క్యాండిల్ తీసుకుంటాను. మంత్లీ క్యాండిల్ పరంగా చూస్తే దీంట్లో ఒక మంచి ఒక ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ప్యాటర్న్ని మనము కప్ అండ్ హ్యాండిల్ ఈ ప్యా ఈ ప్యాటర్న్ పేరు ఉంది ఫ్రెండ్స్. ఆ కప్ అండ్ హ్యాండిల్ ఏ విధంగా ఏర్పడిందో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఇక్కడ ఏదైతే ఈ టాప్ ఉందో ఈ టాప్ని ఈ విధంగా డ్రా చేసి మనం ఇక్కడ వదిలేస్తే ఓకే, ఇది ఒక కప్ ఏర్పడింది ఫ్రెండ్స్. కప్ ఏర్పడిన తర్వాత మనకు హ్యాండిల్ అనేది అవసరము. ఆ హ్యాండిల్ని కూడా మనం డ్రా చేద్దాం చూడండి. ఇటు నుంచి ఈ పొజిషన్లో చూడండి ఫ్రెండ్స్, సూపర్గా రైట్. ఈ ప్యాటర్న్ని మనము కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్ అంటాం ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ ఎప్పుడైతే ఏర్పడుతుందో మనకు నైంటీ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ ఏ స్ట్రాటజీలో ఉండదు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ అంటే మాత్రం అది మీకు వాళ్ళు మీకు గ్యాంబ్లింగ్ చేపిస్తున్నారు అంతే. అయితే ఈ స్టాక్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనము బై చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ట్రెండ్ లైన్ తీసుకుంటాను కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. ఈ ట్రెండ్ లైన్ని మనకు ఇక్కడ సూపర్గా బ్రేక్అవుట్ అనేది ఈ స్టాక్లో వచ్చేసింది. ఇంకా మంత్లీ క్యాండిల్ కంప్లీట్ కాలేదు, కానీ అయినా సరే యాజ్ పర్ వీక్లీ పరంగా చూస్తే మీకు ఈ క్యాండిల్ అనేది బ్రేక్అవుట్ ఇచ్చేసింది చూడండి. వ్యూస్ మనది మంత్లీ ఉంది కానీ బ్రేక్అవుట్ స్ట్రాటజీ ఇది వీక్లీ ఉంది. అయితే వీక్లీలో చూడండి ఫ్రెండ్స్ ఎంత సూపర్గా యాక్చువల్లీ లాస్ట్ వీక్లోనే మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. కానీ అప్పుడు నేను లేకున్నాను, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే ఫ్రెండ్స్, కాబట్టి నాకు వీడియో రికార్డ్ చేయడం నాకు పాసిబుల్ కాలేదు. అందుకని నేను ఈ వీక్లో ఈ స్టాక్ని ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే అంత కూడా ఎక్కువగా పెరగలేదు ఈ స్టాక్ మనం అనాలిసిస్ అంటే లాస్ట్ వీక్ నుంచి ఈ వీక్ చూస్తే. అయితే మంత్లీ క్యాండిల్ మనకు ఇక్కడ సూపర్గా ఆల్మోస్ట్గా క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఎంత, one hundred and ninety three. Okay, అయితే ఈ స్టాక్లో మాత్రం మనము బై చేసుకుంటే కొద్దిగా కరెక్షన్ వచ్చేటప్పుడు కూడా మనం రిట్రేస్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ కంప్లీట్గా ఈ విధంగా పైకి వెళ్ళి కొద్దిగా రిట్రేస్మెంట్ కూడా వస్తుంది. రిట్రేస్ ఇచ్చిన తర్వాత కూడా మీరు బై చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో కూడా మీరు వన్ నైంటీ త్రీలో బై చేసుకుంటే కూడా టార్గెట్ ఎంత అవుతుందో అది కూడా మనం ఒకసారి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. ఏదైతే ఇక్కడ మనకు డీప్ దొరుకుతుందో, ఒక్క నిమిషం ఈ ప్రైస్ రేంజ్ని తీసుకుంటాను. అయితే ఆల్మోస్ట్గా లో ఇక్కడనే ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా మనం ప్రైస్ రేంజ్ని తీసుకుంటే ఈ డీప్ డిఫరెంట్ ఎంత వస్తుందో అంత మనము టార్గెట్ ఇవ్వాలి. అది ఎక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ దగ్గర పెట్టుకుంటే మనకు కంప్లీట్గా మనకు ఒక మంచి టార్గెట్ ఏ రేంజ్ వరకు రావు వస్తుందనేది కూడా మనకు ఇక్కడ చూపిస్తుంది. అయితే మనకు వచ్చే టార్గెట్ ఎంత అంటే ఫ్రెండ్స్ ఈ రేంజ్లో, ఓకే, అంటే ఆల్మోస్ట్గా one ninety sorry two ninety. మనం బై చేసుకునే price one ninety three, target వస్తుంది టూ నైంటీ. ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. సెకండ్ టార్గెట్ అది తర్వాత చూద్దాము, మనం అనాలిసిస్ చేద్దాం. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, టార్గెట్ హిట్ అయితే, ఫస్ట్ టార్గెట్ హిట్ అయితే టార్గెట్ హిట్ అయిపోయిందని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని తర్వాత మనం నెక్స్ట్ టార్గెట్ గురించి అప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇక్కడ కరెక్ట్గా మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఈ క్యాండిల్స్లో ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఈ లోని మనం స్టాప్ లాస్గా పెట్టుకోవాలి. అది ఎంతనంటే అది కూడా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఆ క్యాండిల్లో ఎంత ఉందంటే కరెక్ట్గా మనం ఇక్కడ మౌస్ తీసుకుంటే మాత్రం మనకు లో కనిపిస్తుంది. ఓకే, వన్ ఫిఫ్టీ. ఈ క్యాండిల్లో ఎంత ఉందంటానంటే one forty nine point ninety. అయితే దీనికన్నా బిలో మనకు వీక్లీ క్లోజింగ్ పరంగా ఇచ్చేస్తే మనం ఈ స్టాక్లకించి మనం ఎగ్జిట్ అయిపోవాలి ఫ్రెండ్స్. కానీ అప్పటి వరకు మీరు ఎగ్జిట్ అయ్యే అవసరం లేదు. వన్ నైంటీ త్రీలో మనం బై చేసుకుంటే రిట్రేస్మెంట్ అయిన తర్వాత ఎగ్జాంపుల్ వన్ సెవెంటీకి వచ్చిందంటానంటే మళ్ళీ కొన్ని క్వాంటిటీలు మీరు యాడ్ చేసుకుంటే మీకు ప్రైస్ యావరేజ్ అవుతుంది. కానీ టార్గెట్ మాత్రం టార్గెట్లో మీరు no compromise friends. Two ninety అంటే టూ నైంటీ పెట్టుకోవాలి. టూ నైంటీకి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. అది కొన్ని క్వాంటిటీలు మాత్రమే. ఎగ్జాంపుల్గా మీరు ఈ స్టాక్ని హండ్రెడ్ క్వాంటిటీ బై చేసుకున్నట్టుగా ఉంటే టూ నైంటీ టార్గెట్ కంప్లీట్ అయిపోతే అక్కడ మీరు ఫిఫ్టీ పర్సెంట్ టార్గెట్ అంటే స్టాక్ మాత్రమే మీరు సేల్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫిఫ్టీ షేర్స్ ఓన్లీ, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సెకండ్ టార్గెట్ కోసం మనం వదిలేయాలి. ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకుంటూ మనం కంటిన్యూగా ఆ స్టాక్ని హోల్డింగ్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అయితే మీరు తీసుకున్నట్టుగా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నేను తీసుకున్నానని. అయితే దాని గురించి మనం మీకు ఒక్కసారి మళ్ళొకసారి నేను రిప్లై ఇచ్చేస్తాను.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.